నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిచ్చగాళ్ళు. బిచ్చగాళ్ళ గురించి టాపిక్ ఏంటంటారా? నేను మాట్లాడేది మామూలుగా రోడ్డు మీద 10, 20 గురించి మనల్ని విసిగించే బిచ్చగాళ్ళ గురించి కాదండోయ్. మనల్ని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఎమోషనల్గా అన్ని రకాలుగా బాధ పెట్టే భిక్షగాళ్ళ గురించి. ఇంత బలమైన భిక్షగాళ్ళు ఎవరంటారా? వాళ్ళేనండి రాజకీయ నాయకులు. మామూలుగా భిక్షగాళ్ళు ఇస్తే తీసుకుంటారు, పొమ్మంటే పోతారు. కానీ ఈ రాజకీయ భిక్షగాళ్ళు పొమ్మన్నా పోరు. కులం పేరు చెప్తారు, మతం పేరు చెప్తారు, మన అవసరాలు తీరుస్తామంటారు, మనలో ఒకరు అంటారు, అవసరమైతే ఏడుస్తారు కూడా. ఇలా ఎన్ని రకాలుగా అడుక్కుంటే మన ఓటు వారి ఓటుగా మారుతుందో అంతవరకు వెంటపడుతూనే ఉంటారు. తర్వాత ఇచ్చిన మాటను, నెరవేర్చవలసిన హామీలను పక్కన పెడతారు. సాధారణ బిచ్చగాళ్ళకి 10, 20 ఇవ్వడానికే ఇవ్వచ్చా లేదా అని చేతులు పిసుక్కునే మనం ఓటు వేయచ్చా లేదా అని రాజకీయ బిచ్చగాళ్ళ కోసం ఎందుకు ఆలోచించడం లేదు? నాయకుడు బిచ్చగాడై ఉండకూడదు. మనకు ధైర్యాన్ని ఇచ్చేవాడై ఉండాలి, మనకు నమ్మకాన్ని కలిగించేవాడై ఉండాలి, మన భవిష్యత్తుకి మన పిల్లల భవిష్యత్తుకి భరోసాను కల్పించేవారై ఉండాలి. ఇందులో భాగంగా ముఖ్యంగా మనకు కావాల్సిన మౌలిక వసతులు కల్పించే నాయకుడై ఉండాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి. ప్రధానంగా రెండు పార్టీలు మాత్రమే పోటీలో ఉన్నాయి. ఒకటి వైసీపీ, రెండోది టీడీపీ. ఈ రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే అధికారంలోకి రాబోతుంది. ఇందులో ఏ పార్టీకి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి, వాళ్ళిచ్చే హామీలను నమ్మా, వారి మాటలు నమ్మా, ఇవేవి మనం నమ్మవలసిన అవసరం లేదు. ఇప్పుడున్న రెండు పార్టీలు గత 10 సంవత్సరాల్లో మనల్ని పాలించినవే. 2014 నుంచి 19 వరకు టీడీపీ పాలిస్తే, 2019 నుంచి 2024 వరకు వైసీపీ పాలించింది. ఇక వారి మాటలు హామీలు మనకెందుకు? వారి వారి పదవీ కాలంలో వారు చేసిన పనులు చూసే ఓటేద్దాం. ఇందులో భాగంగా మౌలిక వసతులైన విద్య, వైద్యము, ఉపాధి, ఉండడానికి ఇల్లు, ఇవన్నీ మనకు సక్రమంగా అందుతున్నాయా లేదో చూసేటటువంటి మానిటరింగ్ వ్యవస్థ, వీటిని సక్రమంగా ఏ పార్టీ ప్రజలకు అందించిందో చూద్దాం. మొదటిది విద్య. విద్య విషయంలో 2014 నుంచి 2019 వరకు టీడీపీ ఏ స్థాయి ఆసక్తి కనబరిచిందో ఒకసారి చూద్దాం.
చాలా చోట్ల పూర్ అటెండెన్సు, స్కూల్స్కి అకామిడేషన్ లేకపోవడం.
సో బయట నుంచి చూడడానికి కూడాను బిల్డింగ్స్ అంతా పాతగా, అలాగే పిల్లలు కూడా వచ్చడానికి రావడానికి ఇష్టపడేవారు కాదు.
Government schools have a lack of infrastructure facilities. Most of the students are want to study in private schools.
Many students are dropped out.
చూశారు కదా ప్రభుత్వ స్కూళ్ళ యొక్క దుస్థితి. ఇది చూసిన తర్వాత కూడా ఏ తల్లిదండ్రులైనా ఇలాంటి స్కూళ్ళకు పంపగలరా? ఇక్కడ చదివితే వాళ్ళ పిల్లలు ప్రయోజకులు అవుతారని నమ్మగలరా? ఈ ఆలోచనల పర్యవసానమే తల్లిదండ్రుల చూపు ప్రైవేట్ స్కూళ్ళ వైపు చూసేలా చేసింది. ఆ క్షణం నుంచి ప్రైవేట్ స్కూల్లో విద్య అతిపెద్ద వ్యాపారంగాను తల్లిదండ్రులకు శాపంగాను మారిపోయింది. చూశారుగా, ఇది భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన పిల్లల విద్య విషయంలో 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వం కనబరిచినటువంటి శ్రద్ధ. ఇక 2019 నుంచి 2024 వరకు కొత్తగా ఏర్పడినటువంటి వైసీపీ ప్రభుత్వం ఏ స్థాయిలో పిల్లల విద్య పట్ల శ్రద్ధ చూపించిందో మనం ఒకసారి చర్చిద్దాం.
అంటే అప్పుడు ఒకలా ఉండేది, ఇప్పుడు ఒకలా ఉండింది కదా.
అలాంగ్ the way వెళ్తుంటే ఈ స్కూల్స్ అవి చూసి చాలా ముచ్చటేస్తుంటుంది ఇప్పుడు చూస్తుంటే.
After we coming to the school, I have been wondered, wow, it's our school only. It has been full of wall paintings and I have interested to study here.
I was very surprised to see that every inch was filled with beautiful, colorful paintings.
Vidya Kanuka వల్ల free books and bags, shoes అన్నీ ఫ్రీగా ఇవ్వడం.
Interactive flat panel, multipurpose board.
Interactive panel and ఒకప్పుడు మాకు ఇక్కడ చాక్ పీసెస్ తో రాసేవాళ్ళు.
We are trying to build the foundation in the primary classes.
Over night పిల్లలకి విద్యను ఇంగ్లీష్ మీడియంలో చెప్తే అర్థం కాదు కాబట్టి తెలుగులో అర్థమయ్యే విధంగా తెలుగులో ఇస్తూ the same subject English లో కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఈ నాడు నేడు కార్యక్రమం మొదలు కాకముందు 1,98,000 పిల్లలు గవర్నమెంట్ పాఠశాలలో చదివేవారు, ప్రభుత్వ పాఠశాలలో. నేడు నాడు నేడు కార్యక్రమం అయిన తర్వాత అది 2,42,000కు చేరింది.
मेरा देश है और समस्त भारतीय मेरे भाई बहन है। मैं अपने देश से प्रेम करता हूँ और इससे प्राप्त विशाल एवं।
Definitely there is a lot of transformation in the education. Yes, why not?
Jagan వచ్చినాయి, చేంజెస్ వచ్చినాయి.
వచ్చాయి.
అంతకుముందు స్కూల్స్ పట్టించుకునే లేడు.
పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
బిడ్డ చదువు విషయంలో ఆర్థికంగా చితికిపోకుండా తండ్రికి సాయం చేసిన ప్రభుత్వం బిడ్డ ఆకలి విషయంలో తల్లడిల్లిపోకుండా తల్లికి కూడా సాయం చేసింది.
మరియు అమ్మఒడి వేయటం వల్ల చాలా అందరం బాగా చదువుకోవటం.
అమ్మ ఒడి అనేటటువంటి పథకం ద్వారా తల్లి అకౌంట్లోకి నేరుగా 15,000 రూపాయల జమ చేస్తూ బడికి వెళ్ళిన పిల్లలకి పౌష్టికాహారంతో కూడిన మధ్యాహ్న భోజనాన్ని కూడా ఏర్పాటు చేసింది. సో చూశారుగా ఫ్రెండ్స్, విద్య విషయంలో రెండు పార్టీలు ప్రదర్శించినటువంటి తీరు కళ్లకు కట్టినట్టుగా చూపించాను. విద్య విషయంలో తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎలా చెప్పాడో, వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్పాడో కూడా ఒకసారి చూడండి.
మీరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. విద్య అనేది ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత కాదు.
I would want to see my government children, the downtrodden children, get the same education as my own children would get, or probably your own children would get, or probably any of the affluent class parents would provide for their children.
విద్య ప్రభుత్వ బాధ్యత కాదన్న చంద్రబాబు నాయుడు మాటలకి, విద్య అందరికీ అందించడం తన బాధ్యతగా స్వీకరించి విద్యా ప్రమాణాలు పెంచి బాల కార్మిక వ్యవస్థను లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. సో ఫ్రెండ్స్, మౌలిక వసతుల్లో ఒకటైన విద్య విషయంలో రెండు పార్టీల పనితీరుని మనం చూసాం. మరొక ప్రధాన అంశమైనటువంటి వైద్యం గురించి వచ్చే ఎపిసోడ్లో చర్చించుకుందాం. Thank you.